అరే గా ఎమ్మెల్యేది మా ఊరే, సర్పంచ్ నుంచి ఎదిగి ఇప్పుడు ఎమ్మెల్యే అయిండు తెలుసా. ఊర్లో ఉన్నప్పుడు లబ్బర్ చెప్పులు వేసుకునేటోడు, కానీ ఇప్పుడు ఏం తక్కువ 5 అంతస్తుల బంగ్లాలు ఉంటుండు తెలుసా. ఆయన ఇంట్లో 4 కార్లు సుతున్నాయి. మరి ఒక్కసారి ఎమ్మెల్యే అయితేనే గింతగానం గెట్ల సంపాదించుకుంటారు అంటురులే. మరి చాలా మందికి అదే డౌట్ మళ్ళా. ఇక గిట్లనే ఉంటది ఎమ్మెల్యేలు అంటే. ఎమ్మెల్యే అవ్వకముందు ఒక ఆస్తులుంటే అయినాక కోటీశ్వర్లు అవుతారు. కానీ గీ దేశం మొత్తం జల్లెడ పట్టి ఎతికినా గిలాంటి మాజీ ఎమ్మెల్యే అయితే దొరకడల్లా. గా ముచ్చటేందో ఆ ఎమ్మెల్యే ఎవరో ఒకసారి అరుచుకొని వద్దాం పారి.
Gummadi Narsaiah గీన గురించి గిప్పటి పోరగాళ్ళకు తెలియదు గాని మన పెద్దోళ్ళకు అడిగితే తెలుస్తుంది. ఆయనేందో, ఆయన పనితనమేందో, ఆయన రాజకీయమేందో వాళ్ళకి తెలుసు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మాజీ ఎమ్మెల్యే Gummadi Narsaiah గురించి తెలియని వారు ఎవరు ఉండరబ్బా. ఎంత తక్కువ 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ ఆయన గడుపుతున్న సాధారణ జీవితం ఎందరికో ఆదర్శం. గియాల్టి రాజకీయ నేతలకు ఆయన జీవితం ఓ మార్గదర్శం. ఇప్పుడు అలాంటి గొప్ప ఆయనపై బయోపిక్ సినిమా రానుంది మరి. అవునుల్లా, నిజంగా ఇప్పుడు వెండి తెరపై ఆయన జీవితం చూసుడు ఒక గొప్ప అదృష్టమనే చెప్పాలి మరి. ఇక గీ సినిమా గురించి ఇటీవలే పాల్వంచలో Gummadi Narsaiah Biopic ప్రారంభోత్సవం జరిగింది మరి. ఇక ఈ కార్యక్రమానికి సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యిండు. ఆయన స్వయంగా ముహూర్తం షాట్కు కెమెరా స్విచ్ ఆన్ చాల్ చేసిండు. ఇక ఈ చిత్రానికి పరమేశ్వరన్ దర్శకత్వం వహిస్తున్నారు. Gummadi Narsaiah పాత్రలో కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ నటిస్తున్నారు. ఇక నల్లా సురేష్ రెడ్డి, ప్రవళిక ఆర్ట్స్ ఈ సినిమాకు నిర్మాత. ఈ కార్యక్రమంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ Gummadi Narsaiah ను ప్రజల మనిషి, పేదవారి దేవుడు అంటూ కొనియాడిండ్రు. ఇక ఎమ్మెల్యే జీతం, ఆస్తులను దానం చేయడం, సైకిల్ను వాడటం నర్సయ్య నిరాడంబరతకు నిదర్శనమన్నారు. ఇక ప్రతి ఎమ్మెల్యేతో పాటు సర్పంచ్ నుంచి ముఖ్యమంత్రి వరకు అందరూ ఆయన జీవిత చరిత్రను చూడాలన్నారు. ఇక ఈ సినిమా ద్వారా ప్రజాప్రతినిధులలో మార్పు వచ్చి అవినీతి తగ్గుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తుండ్రు. అంతేకాదుల్లా ఈ సినిమాకు సబ్సిడీ ఇప్పించేందుకు సీఎంతో మాట్లాడతానని హామీ సుత ఇచ్చిండు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు. ఇక ఈ కార్యక్రమానికి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత సుత హాజరయ్యిండ్రు. ఇక ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ Gummadi Narsaiah మన తెలంగాణ బిడ్డ అని తలుచుకుంటేనే హృదయం సంతోషం ఉప్పొంగుతుందని అనుకొచ్చిండు. ఇక ఆయన బయోపిక్ ను 5 భాషల్లో రిలీజ్ చేయడం వల్ల అందరికీ తెలంగాణ వాళ్ళ గొప్పదనం తెలుస్తుందని చెప్పుకొచ్చిండు. ఇక గిది గిట్లుంటే ఇక గీ సైన్మాలో Gummadi Narsaiah పాత్రలో కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ నటిస్తుండు మళ్ళా. ఇక ఈ సినిమాలో నటిస్తున్నందుకు చాలా సంతోషంగా గర్వంగా అనిపిస్తుందని పేర్కొంటుండ్రు. ఇక Gummadi Narsaiah ఇంటికి వెళ్ళాలని వాళ్ళ కుటుంబీకులు మంచిగా ఎదుర్కొండ్రు అని గప్పుడు నా సొంత మనుషులను కలిసినట్లు అనిపించిందని అనుకొచ్చిండిగా. నర్సయ్యను చూస్తుంటే మా నాన్నను చూసినట్టు అనిపిస్తుందని శివరాజ్ కుమార్ చెప్పుకొచ్చిండు. ఇక ఆయన కూడా అలానే జీవించేవారు, మన కోసం కాదు ఇతరుల కోసం బతకాలనేది మా నాన్న సిద్ధాంతమే నన్ను ఇంతటి వాడిని చేసిందని చెప్పుకొచ్చిండు. అట్లంటూ ఆయన బయోపిక్ చేస్తున్నాను కాబట్టి ఈ మాట చెప్పడం లేదు, ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తున్న మాట. నర్సయ్యలో నేను మా నాన్నని చూశాను. ఇప్పుడు Gummadi Narsaiah ఇంటి లాంటిదే ఊర్లో మాకొక ఇల్లు ఉండేది. మా నాన్న జ్ఞాపకంగా ఇప్పటి వరకు ఆ ఇంటిని అలానే ఉంచుకున్నాం అని శివరాజ్ కుమారు భావోద్వేగం అయ్యిండు. గీ కార్యక్రమంలో Gummadi Narsaiah సినిమా కోసం తాను తెలుగు నేర్చుకుంటానని, సొంతంగా డబ్బింగ్ కూడా చెబుతానని శివరాజ్ కుమార్ హామీ ఇచ్చిండు. ఇక గిట్లా మాట్లాడుతూ నేను తెలుగులో మాట్లాడటం లేదని ఏమీ అనుకోకుండ్రి, ఈ సినిమాను నేనే సొంతంగా డబ్బింగ్ చెప్పబోతున్నాను అనుకొచ్చిండు. డైలాగ్స్ నేను ఈజీగా చెప్తా, కానీ ఆ ఫీల్తో చెప్పాలంటే భాష వచ్చి ఉండాలి మరి. ఇక నేను ఇతర భాషలను ఈజీగా చేయగలను. ఇప్పుడు తెలుగు నేర్చుకొని తెలుగులోనే గీ సైన్మాను చేస్తాను. ఇప్పటికైతే నాకు వచ్చిన కొంచెం తెలుగులో మాట్లాడుతున్నాను, గుర్తుపెట్టుకోండ్రి. మళ్ళొచ్చే టైంకి నేను పాల్వంచకి వస్తే తెలుగులోనే మాట్లాడతాను అని హామీ ఇచ్చిండు. ఇక గీ సైన్మాలో అందరూ నన్ను ఇష్టపడతారని అనుకొచ్చిండు. ఇక గీ గొప్ప పాత్రకి నేను న్యాయం చేస్తానని భావిస్తున్నా అని చెప్పుకొచ్చిండు. దీనికి మీ అందరి ఆశీస్సులు కావాలి. ఇక గీ సైన్మాలో ఎంతో మందిలో స్ఫూర్తి నింపుతుంది అని అనుకొచ్చిండు. ఇక మున్ముందు ఎవరైనా రాజకీయాల్లోకి రావాలనుకుంటే ముఖ్యంగా యువత ఖచ్చితంగా సైన్మాని చూడాలని శివరాజ్ కుమార్ చెప్పుకొచ్చిండు.